Hi hello welcome to Screen Masthi. నేను మీ రాణి. Prabhas kalki two eight nine eight A D చిత్రం మీద ప్రస్తుతం నెగిటివ్ కామెంట్లు ఎక్కువ అవుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే రిలీజ్ డేట్ దగ్గర పడుతున్నా కూడా సరైన ప్రమోషన్స్ చేయడం లేదని, కంటెంట్ కూడా సరిగా వదలడం లేదని, టీజర్ అలాగే ట్రైలర్ సరిపోలేదు అని, తాజాగా రిలీజ్ చేసిన ఫస్ట్ సింగిల్ భైరవ అంతం కూడా అంత ఇంపాక్ట్ క్రియేట్ చేయలేదనే విమర్శలు కూడా వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే కల్కి టీం మాత్రం బుజ్జితోనే ప్రమోషన్స్ చేస్తున్నారు. ముంబై, చెన్నై రోడ్ల మీద బుజ్జిని తిప్పుతూ కల్కి గురించి అందరికీ తెలిసేలా చేస్తున్నారు. కల్కి గురించి బార్బెల్ అనే వ్యక్తి నెగిటివ్ కమెంట్లు కూడా చేశారు. హాలీవుడ్ నుంచి రిఫరెన్స్లు తీసుకొని చేసినట్లుగా ఉందని అన్నారు. అయితే ఈ నెగిటివ్ కమెంట్ల మీద vishwak sen కూడా మండిపడ్డారు. అతగాడి వీడియో పెట్టి ఏకిపారేశాడు. ముందు ఓ పది నిమిషాల షార్ట్ ఫిలిం తీ అంటూ ఛాలెంజ్ విసిరాడు. సినిమా రిలీజ్ కూడా అవ్వకముందే చెంబు పట్టుకొని బయలుదేరుతున్నారు. యూట్యూబ్లో మీ ఇన్కమ్ కోసం వేల మంది కష్టపడి పనిచేస్తున్న సినిమా ఇండస్ట్రీలో మజాక్లు అయ్యాయి. వీడు ఒక పది నిమిషాలు షార్ట్ ఫిలిం తీస్తే చూద్దాం, లేదంటే అడ్రస్ తప్పిపోయిన వాళ్ళు అనుకొని ఇగ్నోర్ చేసేద్దాం. ఇలా విమర్శలు చేసే వారంతా కూడా ఓ ఓ పది నిమిషాల షార్ట్ ఫిలిం తీయండి అని ఫైర్ అయ్యాడు విశ్వక్. మన చుట్టూ ఉన్న కొంతమంది పైరసీ కంటే డేంజర్. సినిమా కోసం ఇక్కడ చిందించే రక్తం, చెమటను ఎంతో మందికి జీవనోపాధిని ఇస్తున్న ఈ ఇండస్ట్రీని అందరూ అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను అంటూ vishwak sen చెప్పుకొచ్చాడు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Screen Masthi.